రెడ్ బుక్ పేరిట విధ్వంస పాలనకి ఈరోజు నారా లోకేష్ శ్రీకారం చుట్టి అందులో భాగంగా నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సానుభూతి పరులను వేధించడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి నేపథ్యం. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా సామాన్యుణ్ణి కాపాడాల్సినటువంటి సామాజిక బాధ్యత కలిగినటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు ఏదో ఒక విధంగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ దాని మీద ఎవరి మీద కేసులు బనాయించాలనుకుంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ మీద వెంటనే ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారు. ఈరోజు దానికి సంబంధించి సాక్షాత్తు కార్పొరేటర్గా ఉన్నటువంటి వ్యక్తి బొబ్బల శ్రీనివాస్ యాదవ్, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వాడు. ఆయన మీద ఈరోజు ఎవరో వెళ్ళి మాకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పి డబ్బులు తీసుకున్నారు అని చెప్పి చెప్పని ఒక అభియోగం మోపడం జరిగింది. ఆయన దాని మీద ఇంతకుముందు ఎలక్ట్రిసిటీ విజిలెన్స్ వాళ్ళు దానికి సంబంధించి ఎంక్వైరీ చేశారు, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రోజు కేసు గతంలో వచ్చినటువంటి కేసును పక్కన పెట్టారు. మరలా ఈరోజు ఆ కేసులో కావాలని ఈరోజు ఆయన కాస్త యాక్టివ్గా పనిచేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అని దాన్ని మనసులో పెట్టుకొని ఈరోజు మరలా ఆయన మీద ఒక ప్రెస్ మీట్ పెట్టించడం, దాని మీద ఎఫ్ఐఆర్ కట్టడం. మేము అధికారులకు చెప్పాం, మేము కేసులకి వాటికి భయపడేటువంటి వాళ్ళం కాదు, కానీ కేసుల పేరిట మా వ్యక్తిత్వ హననం జరుగుతుంది మాకు సంబంధించినటువంటి నాయకులకి కార్యకర్తలకి. రాగానే దాని మీద పొంకాను పొంకాలుగా కొన్ని పత్రికలు పచ్చ మీడియా రాయడం, వీళ్ళంతా లంచాలు తీసుకున్నారు, దానివల్ల ఏదో జరగరాందంతా జరిగిపోయింది, దాని మీద ఎఫ్ఐఆర్లు నమోదైనాయని చెప్పి చెప్పని ఒక అభూత కల్పనలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఎక్కడ ఏమీ ఆధారం లేకుండా వాళ్ళు నగదిచ్చినట్టుగా ఏం ఆధారాలు లేవు, కేవలం నోటి మాటలతో. అంటే ఈరోజు ఏ విధంగా తయారైందంటే ఎవడు వచ్చి ఎవడి మీద ఏది ఆరోపణ చేసినా ఆ ఆరోపణ ఎఫ్ఐఆర్ అయిపోతుంది. గతంలో ఆ పరిస్థితి ఉండేది కాదు. ఏదైనా ఆరోపణ చేస్తే ఆ ఆరోపణకు సంబంధించినటువంటి ఆధారాలు అడిగేటువంటి వాళ్ళు పోలీసులు. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేసినా లేదా దానికి సంబంధించినటువంటి ఏదైనా చేస్తే ఏం ఆధారం లేకపోయినా ఈరోజు వదిలేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ మీద ఏమి ఆధారం లేకపోయినా నిందలు మోపి కేసులు బనాయిస్తున్నారు. దాని ఫలితమే ఈరోజు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ మీద రాజకీయ కక్ష కుట్రలో భాగంగానే ఈరోజు కేసు పెట్టారు. అందుకే వచ్చి జిల్లా ఎస్పీ గారిని కలవడానికి గ్రీవెన్స్ డేకి నేను, నాతో పాటు సోదరులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి ఈరోజు రూరల్ నియోజకవర్గ కార్యకర్తల పట్ల నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి మా అన్న విజయ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరం కలిసి స్థానికంగా ఉండేటువంటి కార్పొరేటర్ల నాయకులు అందరితో కలిసి రావడం జరిగింది. ఎస్పీ గారు లేరు. అదేవిధంగా ఒక పక్కేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద నోటి మాటల మీద కేసులు పెడుతున్నారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తే, దౌర్జన్యాలు చేస్తే, ఈరోజు పాపం రమాదేవి కుటుంబానికి సంబంధించి వాళ్ళ భర్తకి చేయి తగిలితే, ఫ్రాక్చర్ అయితే వెళ్ళి ఆసుపత్రిలో జాయిన్ అయితే ఆసుపత్రి వర్గాల మీద ఒత్తిడి తెచ్చి రాత్రికి రాత్రి డిశ్చార్జ్ చేసేసేయండి, ఆధారాలు ఉన్నాయి. ఈరోజు పాపం గ్రేవ్ ఇంజరీ జరిగింది, ఆయన మీద రేపు ఏదన్నా ఉంటే పాపం కేసులు నమోదవుతాయి, వాటి మీద ఆధారం లేకుండా మేము కూడా వచ్చాం కాబట్టి మమ్మల్ని జాయిన్ చేసుకోమని కొట్టిపోయి కేసులు పెట్టారు. కాబట్టి ఈరోజు ఒక పక్క ఏమో ఏ ఆధారాలు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి జరిగింది అని చెప్పి చెప్పి సాక్షాత్తు ఆ దాడికి జరిగినటువంటి ఆధారాలు, వీడియోలు కూడా ఆ అమ్మాయి పాపం అడిషనల్ ఎస్పీ గారికి చూపించింది. ఇదిగో నా మీద ఈ విధంగా దాడి జరిగింది అని. ఒక మహిళ ఒక చిన్న కుటుంబం మీద ఇరవై ఇరవై ఐదు మంది ఎక్కువగా వస్తే ఆ కుటుంబ సభ్యులందరూ పాపం బోరును విలపించేటువంటి పరిస్థితి, వాళ్ళు బ్రతకడానికే భద్రత లేనటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడు గతంలో జరగలేదు. కాబట్టి ప్రభుత్వం అనేటువంటి శాంతి భద్రతలను కాపాడాలి, సామాన్యుడికి రక్షణగా నిలవాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని నాశనం చేయాలి, వాళ్ళ మీద దాడులు చేయాలి, వాళ్ళని చంపేయాలి, వాళ్ళని కొట్టాలి, వాళ్ళ ఆస్తులకి ప్రాణానికి నష్టం కలిగించాలని చెప్పి చెప్పి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు వంతపాడడం, వాళ్ళకు అనుకూలంగా కేసులు నమోదు చేయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్పడానికి గ్రీవెన్స్ డేలో ఈరోజు రావడం, పోలీసు వారికి వ్యవస్థ అనేటువంటి తీసుకునేటువంటి చర్యలు చూసిన తర్వాత తదుపరి కార్యాచరణ ప్రణాళిక ప్రకటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా అండగా నిలుస్తాం. కాబట్టి వాళ్ళ మీద ఎవరన్నా దాడులు చేస్తే ముందు మమ్మల్ని దాటి వాళ్ళ మీదకు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా నిలబడి మా కేడర్ని మేము కాపాడుకోవడంలో ఎక్కడా కూడా మేము వెన్ను చూపించకుండా అలుపెరగనటువంటి పోరాటం చేస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.